Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వస్తూనే ఉన్నాను. సో ఈరోజు kashayam. కషాయాలు చాలా రకాలు ఉంటాయి, మనకి ఎన్ని రకాలైనా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఈ kashayam వల్ల ఖచ్చితంగా immunity పెరుగుతుంది. ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, ఖచ్చితంగా నోట్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో immunity కొంచెం ఆ టాపిక్ తగ్గింది, కానీ మనం ఒక వన్ ఇయర్ బిఫోర్ చూస్తే ప్రతి ఒక్కళ్ళ నోట ఇదే మాట, immunity తగ్గింది అందుకనే కరోనా వచ్చింది ఇవన్నీ. సో ఇవి రెగ్యులర్గా మనం వంటలో వాడుకున్నా కానీ immunity ఖచ్చితంగా ఉంటుంది. సో అవి ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సింది మనందరికీ తెలుసు కదా, వాటర్. సో వాటర్ నేను ఇంచుమించుగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఇందులో వేస్తూ ఉంటాను, నోట్ చేసుకోండి. కావలసిన పదార్థాలు ఫస్ట్ వాటర్, తర్వాత లవంగాలు. లవంగాలు మనకు ఒక గ్లాసుకి ఒక ఐదారు పడతాయండి లవంగాలు. సో లవంగాలు, చెక్క కాస్త ఎక్కువనే వేసుకోవాలి, ఒక ఐదారు ఇంచుల చెక్క చెక్క పలుకులు ఇలా చిన్నగా, లేదా మీకు పౌడర్ ఉంటే హ్యాపీగా వీటన్నిటిని కలిపి పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక పది పలుకులు మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, చిటికెడు వాము. ప్రతి ఒక్కళ్ళు నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే రకరకాలుగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం, బట్ ఎవరి మోతాదులో ఎవరు తగ్గినట్టుగా వాళ్ళు, అంటే ఆ ఘాటుని తట్టుకునే శక్తి ఉండాలి. పిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం ఘాటు తక్కువగా మనం మెయింటైన్ చేసుకొని ఇవ్వటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి, immunity ఖచ్చితంగా పెరుగుతుంది. అండ్ పసుపు, పసుపు కూడా మీరు ఇప్పుడు ఈ వాటర్ని చాలామంది పాలల్లో టీల్లో కలుపుకొని తాగుతారండి, అప్పుడు పసుపుని తగ్గించండి. డైరెక్ట్గా ఇదే వాటర్ని వాటర్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది పాలల్లో కానీ టీలో కానీ కలుపుకోవాలి. ఈ వాటర్ని టీ పెట్టుకుంటారు, ఈ కషాయంతో టీ పెట్టుకోవచ్చు, ఈ కషాయంతో పాలు కలుపుకోవచ్చు. అలాంటి వాళ్ళకి పసుపు కాస్త తగ్గించండి. ఈ కషాయంతో మీరు పాలు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇందులో ఉప్పు వేయకూడదు. మీరు ఇంకా ఏ పదార్థమైనా వేసుకోవచ్చు హ్యాపీగా. నెక్స్ట్ కొంచెం తేనె, ఒక హాఫ్ స్పూన్ తేనె. తేనె కూడా మీరు టీ పెట్టుకోవాలి అనుకున్న ఈ కషాయంతో వాళ్ళు స్కిప్ చేయొచ్చు తేనెని, ఎందుకంటే ఆల్రెడీ టీలో కాఫీల్లో షుగర్ వేస్తారు కదా, సో షుగర్ వేస్తారు, కొంతమంది బెల్లంతో పెట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళు తేనెని స్కిప్ చేయొచ్చు. సో ఇది బాగా ఉడికించాలి.
నేను డైరెక్ట్గా వాటర్ తాగే ప్రాసెస్ చెప్తున్నాను కాబట్టి కషాయాన్ని ఇలా డైరెక్ట్గా తాగే వాళ్ళు ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకి తాగటానికి కొంచెం టేస్ట్కి బాగుంటుంది, అట్ the same time నీరసం రాకుండా ఉండటానికి ఉప్పు the best medicine. అందుకనే వామిటింగ్స్ కానీ పిల్లలకి ఎక్కువగా మోషన్స్ అవుతున్నా వామ్ వాటర్లో లైట్గా ఉప్పు కలిపి అలా ఇస్తూ ఉంటారు పెద్దవాళ్ళు, చిన్నపిల్లప్పటి నుంచి మనకి తెలిసిన విషయమే. సో అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేద్దాం ఇప్పుడు ఇందులో. ఎక్కువ అవసరం లేదు, ఒక గ్లాస్కి రెండు చిటికెళ్ళ ఉప్పు సరిపోతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఉడకాలి. మనకు అరోమా తెలుస్తుంది. ఎంతసేపు ఉడికించాలి అంటే అది కషాయంలా తయారు కావాలి, వాటర్లా కనిపించకూడదు. అది మెయిన్ బెస్ట్ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది కషాయంలా కొంచెం చిక్కపడాలి, ఆ వాటర్ అనేది దీంట్లో బాగా ఉడికిపోవాలి. ఆ స్మెల్ తెలుస్తుంది మనకి. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది ఒకసారి మనం మాట్లాడితే, ముందు దగ్గు, జలుబు, కఫం ఉన్న వాళ్ళకి ఇది రెగ్యులర్గా తాపించండి, అసలు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అండ్ షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఈ kashayam తాగటం వల్ల ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్కి వస్తుంది. ఇక అంటే మళ్ళీ మేము ఎక్కువగా షుగర్ తినేస్తూ ఉంటాము, స్వీట్స్ తింటూ ఉంటాము, షుగర్ కంట్రోల్ కాలేదు అనేదానికి కాదు. నార్మల్గా మీరు షుగర్ ట్యాబ్లెట్స్, బీపీ ట్యాబ్లెట్స్ లేదా ఎనీ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతూనే ఈ కషాయాన్ని పరగడుపున ప్రతిరోజు తాగే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి టూ మంత్స్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. అండ్ మరీ ముఖ్యంగా నేను ముందుగా చెప్పినట్టుగా immunity బూస్టర్గా బాగా యూజ్ అవుతుంది. మీకు immunity పవర్ తక్కువ ఉంది, లేదా ఆల్రెడీ మీరు కరోనా బారిన పడి ఉన్నారు, మీకు ఆ నీరసం కనిపిస్తూ ఉంది, కొంతమందికి మాట్లాడుతూ ఉంటే బ్రీతింగ్ ప్రాబ్లం అనేది మనకి కరోనా తర్వాత చాలా మందిలో మనం గమనించాం. సో ఆ బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఖచ్చితంగా ఈ kashayam తాగటం వల్ల పూర్తిగా పోతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. సో అందుకని రెగ్యులర్గా మన ఆహారంలో భాగం చేసుకోవాల్సిన పదార్థం ఏదైనా ఉంది అంటే అది కషాయమే. సో ఈ కషాయంలో చాలా రకాలు ఉంటాయి, ఇంకొక రకం మరొకసారి చేసి చూపిస్తాను. సొంటితో తయారు చేసుకోవచ్చు, అలాగే ఓన్లీ లవంగాలు వేయించుకొని పొడి చేసుకొని దాన్ని పౌడర్గా చేసుకొని కలుపుకొని అలా kashayam చేసుకోవచ్చు. ఇలా రకరకాల తులసి ఆకులతో kashayam చేసుకోవచ్చు. అలా రకరకాల కషాయాలు చేసే ప్రయత్నం చేస్తాను. ఇలా మనం రెగ్యులర్గా ఇందులో మనం ఉప్పు అండ్ తేనె వీటి రెండింటిని స్కిప్ చేసుకొని పాలల్లో కలుపుకొని, లేదా కాఫీలో ఈ వాటర్ని కలుపుకొని, టీలో ఈ వాటర్ని కలుపుకొని టీ పెట్టుకొని అలా తాగటం వల్ల కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ప్రిపేర్ అయిపోయింది. సో వాటర్ కూడా మనకి హాఫ్ వాటర్ వచ్చేసింది. సో ఈ kashayam మనం వడకట్టి చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సో ఈ kashayam ఇట్లా వడకట్టుకొని, మీకు నేను పోసినప్పుడు చెప్పాను కరెక్ట్గా గ్లాస్ ఆఫ్ వాటర్ అని చెప్పాను. సో చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. ఖచ్చితంగా ఇంత ఒకటేసారి తాగాలి పెద్దవాళ్ళకి, పిల్లలకైతే కనుక కొంచెం తగ్గించవచ్చు. ఈ మోతాదు అవుతుంది. ఇది immunity బాగా తక్కువ ఉన్న వాళ్ళకి మీరు పొద్దున సాయంత్రం తాగాల్సిందే, డౌట్ లేదు. లేదా రెగ్యులర్గా మేము ఒక మెడిసిన్లా వాడతాము ఈ కషాయాన్ని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రోజు పరగడుపున, మ్యాక్సిమం పరగడుపున తాగే ప్రయత్నం చేయండి. పరగడుపున తాగితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను చెప్పాను కదా, చాలా జబ్బులకి ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది ఈ kashayam. సో అందరికీ యూస్ఫుల్ అనుకుంటున్నాను, ప్రతి ఒక్కళ్ళు ఇక నుంచి పాటిస్తారని అనుకుంటున్నాను. మీరు పాటించిన తర్వాత ఎలా ఉంది మీకు, మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈ మంచి కషాయాన్ని రోజు రొటీన్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి ఈ టిప్ని. మీకు ఎలా అనిపించింది ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.